Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అనంతపురం జిల్లాలోని సింగనమల నియోజకవర్గంలో గల నార్పల మండల కేంద్రంలోని కేశవపల్లి గ్రామ పంచాయతీ నుండి కూరగానపల్లి గ్రామానికి సపరేటు గ్రామ పంచాయతీగా చేయాలని గ్రామ సర్పంచ్ రామాంజనమ్మ ఆధ్వర్యంలో బొందలవాడ గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు అధ్యక్షతన గ్రామ సభను నిర్వహించారు.
ఈ గ్రామ సభకు మండల అధికారులు deputy M P D O Gattu Shyamala, deputy M P D O R S W Sujatha ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ గ్రామ సభలో కేశేపల్లి గ్రామ పంచాయతీ నుండి కూరగానపల్లి గ్రామాన్ని సపరేట్ పంచాయతీగా చేయాలని నూట డెబ్బై తొమ్మిది మంది గ్రామస్తులు అనుకూలంగాను, యాభై తొమ్మిది మంది ప్రతికూలంగాను, ఇరవై మూడు మంది తటస్థంగాను ఓటు వేశారు. ఓటింగ్లో మొత్తం రెండు వందల అరవై ఒక్క మంది గ్రామస్తులు పాల్గొనడం గమనార్హం. ఈ ఓటింగ్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు.
గౌరవ సిఐ గారికి, ఎస్ఐ గారు సార్ వాళ్లకు, పోలీస్ వారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ గ్రామ సభని ప్రారంభిస్తున్నాము. దయచేసి అందరూ కూడా అందరూ కూడా సమయం పాటించి గ్రామ సభ విజయవంతంగా నిర్వహించడానికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. సర్పంచ్ గారిని తెలియ కోరుకుంటున్నాం.
ఓకే, అధ్యక్షతన జరుగుతున్న ఈ గ్రామ సభ ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఏడు రెండు వేల పదకొండు ఇరవై ఏడు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదో సం ఇరవై ఐదో తేదీన గ్రామ పంచాయతీలు ఏవైనా కానీ విభజనకు ఆస్కారం ఉంటే ఏర్పాట్లు చేసుకోండి అని అప్పటి వరకు ఉన్నటువంటి బైఫర్గేషన్ అంటే విభ గ్రామ పంచాయతీలను వేరు చేయడం అనేటువంటి బ్యాన్ని ఎత్తేసి గ్రామ సభలు కొత్తగా ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చింది. గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గ్రామ పంచాయతీలు కొన్ని గ్రామాలు కలిపి గ్రామ పంచాయతీలుగా ఉంటాయి. దానివల్ల కేవలం మెయిన్ పెద్ద గ్రామ పంచాయతీ మాత్రమే డెవలప్ అవుతుంటుంది, కానీ దానికి అనుబంధంగా ఉన్న మజరా గ్రామాలు అభివృద్ధికి వెనుకబడిపోతూ ఉంటాయి. అలా కాకోకుండా పెరుగుతున్న జనాభా, పెరుగుతున్నటువంటి ఆర్థిక వనరుల దృష్ట్యా ఆ గ్రామాలను కూడా గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసుకుంటే దానికి సపరేట్గా నిధులు వస్తాయి. ఆ గ్రామానికి మాత్రమే ఉన్న అవసరాలు ఆ గ్రామ పంచాయతీనే నిర్ణయించుకొని ఆ గ్రామంలో ఏర్పాటు కాబోయేటువంటి పాలకవర్గం సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ ఆ గ్రామం కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి ఆ పం సర్పంచ్ వార్డు మెంబర్లు ఆ గ్రామ పంచాయతీ యొక్క అవసరాల నిమిత్తం అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారనే ఉద్దేశంతో పంచాయతీల్ని అందులో ఉన్న గ్రామాల్ని పంచాయతీలుగా విభజన చేసుకుంటూ వస్తూ ఉంటుంది. అదే క్రమంలోనే కొన్ని ప్రత్యేక అవసరాల దృష్ట్యా చాలా గ్రామ పంచాయతీలు అనేక దాంట్లో ఉన్న గ్రామాలను వేరువేరుగా చేస్తూ ఉంటుంది. దాంట్లో ప్రకారంగా ఆర్థిక వనరుల ప్రకారంగా చాలా పెద్దదైనటువంటి కేసేపల్లి గ్రామము, కురగానపల్లి గ్రామం కూడా డెవలప్మెంట్ కావాలా. ఆ గ్రామ పం ఆ గ్రామంకి పంచాయతీకి ఏర్పడితే సపరేట్గా ఎన్ఆర్జిఎస్ నిధులు వస్తాయి, సపరేట్గా అభివృద్ధి కార్యక్రమానికి నిధులు వస్తాయి, సపరేట్గా డెవలప్మెంట్ అవుతుందనే ఉద్దేశంతో ఆ గ్రామ పంచాయతీని కూడా ఆ గ్రామాన్ని కూడా పంచాయతీగా విభజించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొదటి ప్రక్రియ మాత్రమే. ఇక్కడ గ్రామ సభ నిర్ణయం మేరకు మండల ఆఫీసర్లు, మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, సర్వేయర్ గారు, ఎంపీడీఓ గారు రిపోర్ట్ మేరకు డిపిఓ జిల్లా పంచాయతీ అధికారి వారి నివేదిక మేరకు జిల్లా కలెక్టర్ గారు, వారి నివేదిక మేరకు పంచాయతీ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు విభజనకు ఆస్కారం ఇస్తారు. విభజన ఇచ్చిన తర్వాత ఆ వే కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీకి సపరేట్గా సర్పంచ్ ఏర్పడతారు, సపరేట్గా వార్డు మెంబర్లు ఏర్పడతారు, సపరేట్గా నిధులు కానీ అన్నీ కూడా సపరేట్ సపరేట్ అవుతాయి. అందుకోసమే ఇక్కడ సమావేశానికి హాజరైనటువంటి కేసేపల్లి గ్రామ పంచాయతీ ఓటర్లందరికీ తెలియజేసేది ఏమంటే, ఈ విభజన కార్యక్రమానికి మనము సమ్మతి అసమ్మతి తెలిపే ప్రక్రియ ఉంటుంది. దయచేసి మీరు ఎవరైనా సమ్మతి చెప్పేవాళ్ళు, మేము సమ్మతి చెప్పేవాళ్ళు ఎవరంటే చేయి పైకి ఎత్తారు, మేము కౌంట్ చేసుకుంటాం. అసమ్మతి చెప్పేవాళ్ళు ఎవరంటే చేయి పైకి ఎత్తారు, వాళ్ళని కూడా కౌంట్ చేసుకుంటాం. ఈ నివేదిక మాత్రం పై అధికారులు పంపిస్తాం, కానీ ఇక్కడితోనే విభజన కాదు. దయచేసి గ్రామస్తులు, ఇరు గ్రామ ప్రజలు అర్థం చేసుకొని గ్రామ సభకు సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఓకే, కాబట్టి ఇక్కడ ఏర్పాటైనటువంటి ప్రజల, ఇక్కడ వచ్చినటువంటి ఓటర్లందరూ కూడా మీ సమ్మతిని మీ అసమ్మతిని రెండుకు తెలియజేయండి. మేము కౌంట్ చేసుకొని ఉన్న విషయాన్ని, గ్రామ సభ ఆమోదించిన విషయాన్ని పై స్థాయికి పంపించడం జరుగుతుంది. సర్పంచ్, డిప్యూటీ ఎంపీ ఆదేశాల మేరకు ఈ గ్రామ సభ తీర్మానాన్ని నిర్ణయించడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీగా కేసేపల్లి విభజ విభజనకు విభజనై ఆ గ్రామం కూడా అభివృద్ధి కావాలని విభజనకు అనుకూలంగా ఉన్నవారు చేయి పైకెత్తవలసిందిగా తెలియజేస్తున్నాం. పబ్లిక్ ఎవరు మాట్లాడద్దండి. అన్నా తిప్పండి, విడిపోకూడదు, రెండు కలిసి ఉండాలనే వాళ్ళు. ఓకేనా? తిప్పండి అన్న, మొత్తం ఇచ్చిన. ఓకేనా? యాభై ఆరు మంది విభజనకు వ్యతిరేకంగా ఉన్నారు, నూట ముప్పై రెండు మంది విభజనకు అనుకూలంగా ఉన్నారు. ఓకేనా? విభజన విభజన కేసేపల్లి గ్రామ పంచాయతీ రెండు గ్రామ పంచాయతీల విభజనకు గ్రామ సభ ఆమోదించడం జరిగింది. ఇది ఫైనల్ కాదన్నా, ఇది ఫైనల్ కాదు. మీకేమున్నా కానీ మీకేమున్నా కానీ తర్వాత మీరు రాతపూర్వకంగా ఇస్తే పై అధికారులకు ఖచ్చితంగా పంపిస్తాం.
నిదానంగా ఎంచండి, ఏం కాదు. పేరు పేరు పట్టుకొని ఎంచండి, పేరు పేరు ఎంచండి, ఏం ఇబ్బంది లేదు. ఏంది పేరు పేరు పట్టుకొని ఎంచండి, ఇబ్బంది లేదు.
నూట ముప్పై మంది ఎక్కువ అంటారు లేదు సార్, ఎంచండి. ముందు వాళ్ళనే ఎంచండి.
మరొకసారి మీ అభ్యర్థుల మేరకు మరొకసారి చేస్తున్నాం. విభజనకు అంటే గ్రామ పంచాయతీ వేరు కాకూడదు అనే వాళ్ళు ఎంతమంది?
ఎత్తండి, ఉండాలనే వాళ్ళు కానీ
చేపకెత్తండి. వేరు కాకూడదు, కలిసి ఉండాలనే వాళ్ళు చేపకెత్తండి. విభజనకు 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 వ్యతిరేకం, మేము కలిసి ఉండాలి అనే వాళ్ళు ఎంతమంది చేపకెత్తండి దయచేసి. కౌంట్ చేస్తాం.
చేయండి, అక్కడ కానీ చేయండి సార్.
ఏడు వైపు.
అన్న యాభై తొమ్మిది మంది ఉన్నారన్న. అందరినీ ఇచ్చారన్న, యాభై తొమ్మిది మంది, మీరు కూడా వెళ్ళిపోవచ్చు. యాభై తొమ్మిది మంది విభజనకు వ్యతిరేకంగా ఉన్నారు. తర్వాత ఇప్పుడు విభజనకు అనుకూల చెందాలనుకునే వాళ్ళు చేయి ఎంతమంది ఉన్నారు? మీరు ఎవరు మాట్లాడతారు? అన్న మీరు మాట్లాడతారు దయచేసి.
మీ వెనక పక్క ఉన్నారు. మళ్ళీ యాభై తొమ్మిది మంది, మళ్ళీ నూట యాభై మంది అవుతారు. అప్పుడు ముప్పై తొమ్మిది మంది అన్నారు, నూట యాభై మంది అవుతారు. మనకు మైనస్ అవుతారు.
నూట డెబ్బై తొమ్మిది మంది. ఇది ఆఖరి కాదు, దయచేసి మీరు ఎటువంటి ప్రేరేపిత కార్యక్రమాలు చేయొద్దండి. ఈ గ్రామ సభ నిర్వహించినటువంటి ఉద్దేశాన్ని మీకు తెలియజేశాం, ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని తెలియజేశాం మీకు. ఆ తెలియజేసిన మేరకు అనుకూలంగా ఉండాలని, అంటే విభజన జరగాలని ఎక్కువ మంది, విభజన జరగకూడదని తక్కువ మంది ఈ గ్రామ సభలో ఆమోదం తెలిపిన మేరకు ఈ గ్రామ సభ నిర్ణయాన్ని కురగానపల్లి గ్రామ పంచాయతీగా విభజన చేయడానికి గ్రామ పంచాయ గ్రామ సభ తీర్మానించడంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you అందరికీ.